నాయన కాశీకి వెళ్ళకు, ఆగు, ఏదో ఒక పిల్లని చేస్తున్నాం, కంగారు పడకు. హాయ్.
హాయ్ అండి.
చేతుల నిండా పసుపు రాసుకున్నా. ఎవరు వరుస అయిన వాళ్ళు అయితే వాళ్ళందరికీ రాస్తుంటాం, ఒక మా ఆయన తప్ప. అతను నాకు వరుస కాదు, భర్త మాత్రమే.
అలా కాదు, అలా ఆయన కదా ఒక్కదే రాయాలి, ఇంకెవరు రాయకూడదు.
కాదు, ఆయన నా మొగుడు కాబట్టి.
ఇది మాత్రం అందరు ఆయనకి రాసేస్తుంది. అంతేనా?
నాకే మరి సగం రాసుకో, సగం ఉండి పర్లేదు.
వస్తాండి వస్తాండి వస్తాను.
ఏరా
ఇద్దరు అన్నా చెల్లెలు పని అయిపోయినట్టుంది.
అమ్మ మా ఇద్దరు నటరాజు.
ఇప్పుడు చెప్పండి రా, ఏం చెప్తారు?
ఎక్కడికి వచ్చామా? హైదరాబాద్ వచ్చామా?
సరే ఇప్పుడైతే ఉప్మాలు తినడానికి వెళ్తున్నాం. హాయ్ అండి.
అలా చూడే. చెప్పు చెప్పు.
మీరు చెప్పండి ఈరోజు. Welcome to our channel.
ఎవరో చెప్పండి.
మేము చెప్పు, నువ్వే చెప్పు.
అమ్మకి ఏడు చెప్పండి, ఎవరో ఒకటి చెప్పండి.
చెప్పే రాదే.
చిన్నబాబు వెనకాతల ఉన్నాడు.
హాయ్ అండి, welcome to our channel. Mi Andhra Aadapaduchu. కనిపించట్లేదు, పుట్టుకున్న వాళ్ళు తీస్తుందే బాధ.
అయితే వీడియోని ఆఫ్ చేసేస్తున్నా.
తెలంగాణ.
వీడియో తీస్తాడు అక్కడ.
అయితే ఈ రోజు మా మామయ్య అవుతారు, అబ్బాయికి ఒడుగు అనమాట.
చేస్తాను ఆలకించు.
త్వరలో మహాలక్ష్మి లాంటి ఒక
అవును,
అమ్మాయి వస్తుంది.
మరి అమ్మాయి రావాలి, అదే ఫ్రీగా రావాలను.
సీతాదేవి లాంటి ఒక అమ్మాయి రావాలని అందరూ దీవించండి, బ్లెస్ చేయండి, ఓకేనా?
ఇప్పుడు నేను వీడియోలో లేను, మీరందరూ ఉన్నారు.
ముందు సేమంతం, అది గుర్తుపెట్టుకోండి అన్న.
హాయ్. ఇంతమంది దొరకలేదు కానీ అప్పటి రోజు మీద దొరకలేదు. ఈ రోజు ఎలాగైనా సరే అప్పటి రోజు మీద పట్టుకొని రాయాలి. నువ్వు ఇప్పుడు దాటిపోతావులే, నువ్వు ఎలాగైనా దొరుకుతావు, వెళ్ళు. ఇప్పుడు తప్పించుకున్నావు. మగవాళ్ళు అందరూ రాశారు, నువ్వు అక్కడే ఉండిపోయావు. నువ్వు మగవాళ్ళు అందరూ దొరికారు, నువ్వు దొరకలేదు, దొరుకుతావు వాడు. ఎందుకని ఆడవాళ్ళ పారిపడదు రా.
ఇదిగోండి వీళ్ళిద్దరు నా ఫ్రెండ్స్, ఏజ్ కూడా సేమ్, ఒకటి 2-3 నెలలు అటు ఇటు, అంతేనా? ఇదిగో నాకు పెట్టకుండా వాళ్ళు తినేస్తున్నారు. ఏంటది?
దీనికి నాకు గంటలే.
వీళ్ళిద్దరంట గంటల వ్యవధిలో పుట్టారంట. నేనే కొంచెం వీళ్ళకంటే ఒక 4 నెలలు 5 నెలలు పెద్ద. మాయ హాయ్ చెప్పు మాయ.
ఏమంటే పెళ్లి కొడుకు తమ్ముడు అని చెప్పే.
అన్నయ్య సేవంతం పెళ్లి కొడుకు అన్నయ్య.
ఆ తమ్ముడని మురుగయ్య.
సేవంతం కాదే వాడు. బాపా పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు అమ్మ నాన్న అందరూ ఒకసారి
హాయ్ చెప్పండి, ఒడిగవుతుంది.
ఫ్రెండ్స్ అందరూ బాగున్నారు కదా? ఈ వీడియోలో అయితే మా మామయ్య ఉన్నారు. ఆయనకి వడుగు జరుగుతుందన్నమాట, వడుగు కార్యక్రమం. ఈ వడుగు అనేది మన srikakulam జిల్లాలో ప్రతి ఒక్క అబ్బాయికి కూడా పెళ్లికి ముందు జరుగుతుందండి. అంటే మిగతా ప్లేసెస్లో కూడా అలాగే జరుగుతుందేమో, నాకు అంతగా తెలీదు, తెలిసిన వరకు చెప్తున్నాను. ఈ వడుగు కార్యక్రమంలో ఇప్పుడైతే జీలకర్ర బెల్లం పెట్టారు. తర్వాత జంజం అంటారు కదా. వడుగు అంటే ఏంటంటే చాలామందికి తెలియకపోవచ్చు ఆ పేరు, సిటీస్లో ఉండే వాళ్ళకి. పెళ్లికి ముందు అబ్బాయిలకి జంజం వేస్తారని చెప్పాను కదండి. అంటే ఇది చిన్న వయసులో కూడా చేస్తారు, కొంతమంది పెళ్లి టైంలో చేస్తారు. ఇక్కడ ప్రాసెస్ అంతా కూడా పెళ్లి టైంలో ఎలా అయితే జీలకర్ర బెల్లం, అలాగే అంటే బిందెలతో వాటర్ తెచ్చి స్నానం చేయటం, అవన్నీ కూడా పెళ్లిలో ఎలా జరుగుతాయో ఇక్కడ కూడా అలానే జరిగాయండి. మాదైతే srikakulam జిల్లాలో ఒక విలేజ్. ఇక్కడ నేను షార్ట్స్ పెడతానండి అంతా కూడా. ఇక్కడ అంటే ప్రతి కార్యక్రమాన్ని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా పెద్దగా అయిపోద్ది కదా. నేను ఒక్కొక్క టాపిక్ గురించి షార్ట్స్లో నేను ఎగ్జాంపుల్కి నాకు తెలియదు కాబట్టి నేను తెలుసుకొని మరీ చెప్తాను, గూగుల్లో అయినా సెర్చ్ చేసి మరీ చెప్తాను కొన్ని కొన్ని విధానాల కోసం అని చెప్పి. అండ్ ఇక్కడైతే మొత్తం అంటే విలేజ్లో ఎంత సందడిగా ఉంటుంది అనేది నేనైతే ఈ వ్లాగ్లో చూపించాలనుకుంటున్నానండి. ఈ వ్లాగ్ ఖచ్చితంగా చూడండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. నిజంగా విలేజ్లో ఉండేవాళ్ళు, విలేజ్ వాతావరణాన్ని మిస్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు కదా ఇప్పుడు సిటీస్లో, అంటే విలేజెస్ వదిలేసి సిటీస్లో ఉన్న వాళ్ళు, వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. పెళ్ళైనా కానీ పండగైనా కానీ ఏ పేరెంటమైనా కానీ అందరూ కూడా మూతి ముడుచుకుంటా ఎవరికి వాళ్ళే అన్నట్లుగా కూర్చున్నాం అనుకోండి, ఏం సందడి ఉంటుంది చెప్పండి. అలా కాకుండా హ్యాపీగా అందరం కూడా ఒకరితో ఒకరు ఫన్ చేసుకొని మంచిగా కలిసిమెలిసి సరదాగా ఆడుతూ పాడుతూ కార్యక్రమాన్ని కొనసాగించామనుకోండి, ఆ కిక్కే వేరు. ఇక్కడైతే యాక్చువల్లీ జంజం అంటే ఏంటంటే యజ్ఞోపవేతం అంటారు కదండి, అది పెళ్లిలో ఎలా అయితే కాలగోల సంబరం అవుతుందో ఇక్కడ కూడా అలా అయిందండి. అలాగే ఆడపడుచు కొంగు పడుతుంది కదా, ఆ టైంలో వాళ్ళు అంటే అబ్బాయి వాళ్ళు అన్నతమ్ములు ఎంత వేస్తారని చాలా ఆశగా చూస్తుంది. ఆ కార్యక్రమం కూడా జరిగింది. అన్నింటినీ కూడా నేను లాంగ్ వీడియోలో జస్ట్ నార్మల్గా చూపించేస్తున్నాను తప్పితే ప్రతిదాన్ని కూడా ఎక్కువసేపు అయితే వివరించలేను. షార్ట్స్ పెడతాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చూడండి. ఇక్కడ ఏలుం కాల్చడం అంటారు కదండి, అది జరుగుతుంది. తర్వాత అయితే కాశీకి వెళ్తున్నాడు అనమాట. కాశీకి అలాగే వెళ్తాడు కదా పెళ్లి కొడుకు, సో అలాంటి కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని కూడా నేను షార్ట్స్లో వివరిస్తానండి. అంటే అసలు ఆ కార్యక్రమం అనేది ఎందుకు జరుగుతుంది అండ్ అసలు వడుగు అంటే ఏంటి, ఎందుకు జరుపుతారు, ఇలాంటివన్నీ కూడా నేను షార్ట్స్ పెడతాను. ఖచ్చితంగా తెలుసుకోవాలనుకుంటే చూడొచ్చు.
సరే అయిపోయి ఫోటోలు తీసుకో సరదాగా రెండు మూడు ఫోటోలు తీసుకుంటే
ఫోటో వీడియో
ఏమైతే ఎవరు తీసుకుని మొత్తం పంతులు ఇలా పక్క
ఆగాగు. ఉండరా రేయ్.
కాశీకి అలిగి వెళ్ళిన పెళ్లి కొడుకుని, అంటే ఇక్కడ పెళ్లి జరగట్లేదండి, పెళ్లి కూతురు ఒకటే తక్కువ, అంత సేమే అనిపించింది నాకైతే. ఆ పెళ్లి కొడుకుని తిరిగి తీసుకొస్తారనమాట. బావమరుదులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎత్తుకుని బ్రతిమలాడి ఇంటికి తీసుకొస్తారు. ఆ కార్యక్రమం జరిగింది. ఇంకా నెక్స్ట్ అయితే మొత్తం ఫన్నే అండి, చూసి బాగా నవ్వుకోండి. బావలు, మరుదళ్ళు, అత్తలు, అల్లుళ్ళు అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. అయిపోయి.
పెళ్లి కూతురిని చేస్తున్నారా ఏంటి? అమ్మ నాకు పెళ్లి కూతురిని చేస్తాను రా.
వెళ్ళిపోదు పర్వాలేదు. ఇక్కడైతే వంటలు జరుగుతున్నాయి. ఇక్కడ వంటలు జరుగుతున్నాయి. ఉప్మాలు తినడానికి వచ్చాము ఇప్పుడు మేము. ఇది దొంగల ఏదో దొంగలాడేసి జీడిపప్పు దొంగలాడేసి తినేస్తుంది. జీడిపప్పు దొంగ
కావాలా ఫ్రెండ్స్?
అమ్మా. ఇక్కడైతే వంటలు జరుగుతున్నాయి. ఒకవేళ వాయిస్ ఏమైనా డిస్టర్బెన్స్ అనిపిస్తే తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తాను. ఇక్కడ ఉప్మా మీద పడ్డారు చూడండి అందరూ. ఉప్మాల మీద, ఆహా స్వీట్ మీద ఈగలు మోగినట్లుగా ఒక పెద్ద మగోడు చట్నీ వడ్డిస్తున్నాడు ఉప్మా మీద. ఒరే నీకు తగులుతుంది రా. మీ ఆయన నువ్వు తప్పితే ఎవరు రాయకూడదు. ఏడు తీసుకెళ్తాడు వంటగా చేస్తున్నాడు.
అవునే, కొంచెం రొమాన్స్ చేస్తే బాగుంటది. చాలే, నువ్వు చెయ్యే మరి.
ఇదిగో పసుపు.
చాలు. ఉన్నాడు చూడ.
ఇంతమంది దొరకలేదు కానీ అప్పటి రోజు మీద దొరకలేదు. ఈ రోజు ఎలాగైనా సరే అప్పటి రోజు మీద పట్టుకొని రాయ. నువ్వు ఇప్పుడు దాటిపోతావులే, నువ్వు ఎలాగైనా దొరుకుతావు. వెళ్ళు, ఇప్పుడు తప్పించుకున్నావు. మగవాళ్ళు అందరూ రాశారు, నువ్వు అక్కడే ఉండిపోయావు. నువ్వు మగవాళ్ళు అందరూ దొరికారు, నువ్వు దొరకలేదు, దొరుకుతావు వాడు. ఎందుకని ఆడవాళ్ళు తట్టాడుకో బాధపడదు రా.
function అయిందా?
నేను కుంకుమ పట్టు పెడతా.
నువ్వు రాసి
తప్పు చేసినాను. నీ కూతురు రోజు ఏడ్చినా వదలను. పర్వాలేదు పర్వాలేదు. అలా వాళ్ళని కొట్టేస్తామయ్యా, వాళ్ళని కొట్టేస్తారమ్మా, వాళ్ళనే.
నువ్వు రాయే, నువ్వు రాయే, నువ్వు పెట్టే.
అదే అదే తీసుకో.
పెట్టు పెట్టు పెట్టు. దాన్ని బాగా
నానమ్మ
మా పెళ్లి కూతురు, నా పెళ్లి కదా, అందరి పెళ్ళిళ్ళకి పెద్ద కదా, అందుకు గుర్తుండిపోతాయి ఎప్పటికైనా.
తల్లి వాళ్ళ అమ్మ.
అది లాస్ట్ నుండి ఒక కోతి చెడు విందో, చెడు మాట్లాడుతూ, చెడు చూడదు.
అమ్మ బెల్లబా పండుగ అమ్మ. అమ్మ బెల్ల బెల్లబా పండుగ.
ఇది కర్రీ పిల్ల, ఇది మేనగోడలు అవుతది. రేపు ఎప్పుడైనా కొడుకుని పెళ్ళి ఆడుతుంది,
బెల్లబా పండు బెల్ల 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 బెల్ల.
లేచిపోతే పదబావ అంటది ఇది.
ఓలా అమ్మ స్మైల్ స్మైల్ అమ్మనమ్మ అనుకున్నాం విన్నాం.
అది జగదు. వీళ్ళిద్దరు మమ్మీలు. ఈ అమ్మ వదిన గారు ఈ రోజు పెళ్లి రోజు, అందరూ విష్ చేయండి.
Thank you bye.
చెప్పండి. Thank you. వీళ్ళందరూ అక్కయ్యలు.
Thank you thank you.
ఈ అమ్మ పెద్దమ్మ, ఈ అమ్మ అక్కత్త. అక్కత్త ఎవరు కాదా అమ్మ అనుకుంది
అమ్మా ఇక్కడ ఒడుగవుతుందమ్మా srikakulam
వీడియో తీస్తాను ఉండండి. పండిసంతరాలు ఆవిడ అది కూడా చెప్పు. ఇది వడికి చేస్తున్న పెళ్లి కొడుక్కి వదిన ఉండే చెప్తాను.
ఆయన మరిది కాదు ఒడగాతుందండి, అందరూ ఆహ్వానులేని సేవంతం అని అమ్మ నిన్న ఎవరి దగ్గర సేవంతం, నేను సేవంతం అనే చెప్తాను.
కాదు కాదు, సేవంతం.
బాప్ప నా ఛానల్ ఫస్ట్ నుంచి చూస్తుంది, సపోర్ట్ చేస్తుంది. పిన్ని
ఒలే పెళ్లి కొడుకు సిలకట్టు చూపించా.
వద్దులయ్యా.
మా ఆంధ్ర సిలకట్టును.
పంతులు గారు అడ్డి, పంతులు గారు కొంచెం సైడ్.
బలి బలి బలి.
మొహం కట్టేసినావు, చెయ్యి దించు ఇంకా.
పప్పు లేదు.
ముద్దు నోట్లు పెట్టు, అది ఆపేస్తాలే, అది కట్ చేసేస్తా. ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్లాగ్ ఎలా ఉందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.